అండి. Welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి ఈ లొకేషన్ ఎవరైతే మంచి ఇండస్ట్రియల్ సైట్ కోసం చూస్తున్నారో, లేదా మంచి గోడౌన్ కోసం, కోల్డ్ స్టోరేజ్ కోసం, లేదా దగ్గరలో ఉన్నటువంటి స్పిన్నింగ్ మిల్స్ కానీ, కోల్డ్ స్టోరేజ్ కానీ, లేదా మొదలగు బిజినెస్ల కోసం మెయిన్ రోడ్ ఫేసింగ్తో, బైపాస్ ఫేసింగ్తో ఉన్నటువంటి సైట్ కోసం చూసేవారికైతే ఇది బాగా ఉపయోగపడేటువంటి సైటు. మూడు వేలు గజాలండి. పడమర దక్షిణం కార్నరు, పడమర దాదాపుగా వంద అడుగుల పైన ఉన్నటువంటి నేషనల్ హైవే ఫేసింగ్ రోడ్డు ఇది. గుంటూరు చిలకలూరిపేట వెళ్ళేటువంటి నేషనల్ హైవే అయినటువంటి హైవే ఫేసింగ్తో ఉన్నటువంటి సైట్ అండి. ఈ విధమైన మొత్తం కూడా కనపడేటువంటి శాండ్ వర్క్ కూడా ఉన్నటువంటి ఈ సైటు కనపడే మనం చూపించినటువంటిది అది బీజేపీ ఆఫీస్ అండి. గుంటూరులో ఉన్నటువంటి వారి యొక్క బీజేపీ డిస్టిక్ ఆఫీస్ అది. గుంటూరులో ఉన్నటువంటి గుంటూరు డిస్టిక్ సంబంధించినటువంటి బీజేపీ ఆఫీసు. ఈ డస్ట్ పోసిందంతా కూడా మూడు వేలు గజాలండి. అది నేషనల్ హైవే, ఆ వెహికల్ పాస్ అయ్యేది. దీని పక్కనే ముప్పై అడుగుల రోడ్డు, ఇళ్ళకి అపార్ట్మెంట్స్కి దగ్గరగా కూడా ఉంటుంది. ఆ కనపడేటువంటిది హైవేనే. నేషనల్ హైవే ఫేసింగ్తో ఈ సైట్ ఉంటుంది. మూడు వేలు గజాలండి. ఆపోజిట్ విధమైన కోల్డ్ స్టోరేజ్ కానీ, స్పిన్నింగ్ మిల్స్, జిన్నింగ్ మిల్స్, ఈ విధమైన గోడౌన్స్తో మంచి మార్కెట్ నడిచేటువంటి లొకేషన్ ఇది. ఇది మనకి బీజేపీ ఆఫీస్ అండి. అది వెల్ నోటెడ్ పాయింట్ ఈ లొకేషన్లో. కృష్ణబాబు కాలనీ ఎండింగ్లో అయితే వస్తుంది ఇది. అంటే మనకి చుట్టుకుంట మెయిన్ సెంటర్ నుంచి లాల్పురం వెళ్ళేటువంటి రోడ్లో, ఆ రోడ్ ఫేసింగ్ లాల్పురం వెళ్ళేటువంటి మెయిన్ హైవే ఫేసింగ్తో అయితే ఈ సైట్ ఉంటుంది. మొత్తం ఇటువంటి గ్రావెల్తో ఉన్నటువంటి ఈ కనపడేటువంటి సైట్ అంతా కూడా మూడు వేల గజాలు.
హైవే ఫేసింగ్తో ఈ లొకేషన్లో ఇటువంటి పెద్ద సైట్లు కూడా కావాల్సిన అనుగుణంగా రావటం కూడా అరుదుగానే ఉంటాయి. వాటికి అనుగుణంగా మనం చెప్పినటువంటి బిజినెస్లకి, ఇండస్ట్రీస్కి మంచి సైట్ చూసేవారికైతే బాగా ఉపయోగపడేటువంటి సైటు. ట్రాన్స్పోర్టింగ్కి ఈజీ కనెక్టివిటీగా ఉన్నటువంటి హైవే ఫేసింగ్తో ఉంటుంది. మనకి బుడంపాడు హైవే దగ్గరకు కూడా, హైవేకి కూడా దాదాపుగా ఒక టూ కిలోమీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది ఇక్కడి నుంచి. అదేవిధంగా మిర్చియార్డ్ జంక్షన్ పాయింట్ దగ్గరికి కూడా దాదాపుగా టూ త్రీ కేఎం డిస్టెన్స్ లోపల మాత్రమే ఉంటుంది. ఏ విధమైన నేషనల్ హైవేనే కంప్లీట్లీ దాదాపుగా వంద నుంచి నూట యాభై అడుగుల రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి సైటు. పడమర దక్షిణం కార్నరు, పడమర ఈ విధమైన సారీ దక్షిణం వచ్చేసి మనకి నేషనల్ హైవే ఫేసింగ్ ఉంటుంది. క్షమించండి, ఇది తూర్పు దక్షిణం కార్నరు, మనం పడమర దక్షిణం అనుకున్నాం, ప్లీజ్ ఇగ్నోర్ it. తూర్పు దక్షిణం కార్నరు, దక్షిణం వచ్చేసి హైవే ఫేసింగు, తూర్పు వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు ఉంటుంది. ఇది గజం ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. దీనిలో కూడా బార్గెన్ అయితే అవైలబుల్గా ఉంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి. Vasu property.